మనకి డ్రైవింగ్ లైసెన్స్, అదే కానీ మన వెహికల్ రిజిస్ట్రేషన్ లైసెన్స్, లేకపోతే ఆధారు, ఆధార్ అంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఆ కార్డు సైజులో ఇప్పుడు మీరు స్మార్ట్ కార్డు, ఈ స్మార్ట్ కార్డు చూసి ఇది రేషన్ కార్డు. మీరు ఎవరన్నా ఇంతకుముందు రేషన్ కార్డుకి రేషన్ కార్డు పోలికలు అంటే ప్రభుత్వ పని తీరు విధానం ఎంత స్మార్ట్గా ఉందో ఈ స్మార్ట్ కార్డు ద్వారా అర్థమవుతుందని మీకు అందరికీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వ పనితీరు విధానం. నిన్న మన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో చెప్పారు ముఖ్యమంత్రి గారు, మనం క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేయాలి, మనం ఆఫీసులో కూర్చొని కాదని చెప్పారు. నేను కూడా ఈ మండలం అధికారులందరినీ నేను కోరుతున్నాను, ఈ రోజు వచ్చిన సమస్యలు పరిష్కారం చేయడంతో పాటుగా మీకు వీలున్న డేట్స్లో ఇటు మున్సిపాలిటీ పరిధిలో కానీ రూరల్లో కానీ వారంలో ఒక విలేజ్ కానీ వారంలో రెండు విలేజ్ కానీ evening five to seven five to eight పెట్టుకొని మీరు కూడా గ్రామాలకు వెళ్ళి గ్రామస్తులతో మమేకమై ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. మనది మన ఆఫీసులకు వస్తేనే పనిచేయడం కాదు, మనం కూడా క్షేత్రస్థాయికి వెళ్ళాలి అధికారులు అందరం కూడా. నేను కూడా అక్కడక్కడ గ్రామ స్థాయిలో ఈ పరిష్కార వేదికలు పెట్టినప్పుడు గ్రామ స్థాయిలో కూడా కొన్ని చోట్ల నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. ఈ విధంగా మీరు చేయడం ద్వారా సమస్యలు ఎక్కువగా కూడా పరిష్కారం అయితే ఎక్కడ కూడా పెండింగ్ లో ఉండవు, ప్రజల్లో అసంతృప్తి రాదు. సో ఇది మన మేనున్న బాధ్యత అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం ఈ రేషన్ కార్డు ఇవ్వడం ద్వారా స్టార్ట్ చేయవలసిందిగా తహసీల్దార్ గారిని కోరుతున్నాను.
Thank you sir. ఈ రోజున.